ఓకే పిల్లలు, నేను మీకు ఒక Game గురించి చెప్తాను. ఇది వచ్చేసి బాస్కెట్. ఏంటిది? బాస్కెట్. మీ చేతిలో ఉన్నది ఏంటిది? బాల్. ఈ బాస్కెట్లో మీ బాల్ వేస్తే ఎన్ని వేస్తే అన్ని 10 రూపాయలు మీకు ఇస్తా. ఓకేనా? సో ఒక్కొక్కరు ఐదు ఐదు సార్లు బాల్ వేయాలి. ఎన్నిసార్లు మీరు 5 సార్లు వేస్తారు కదా, 5 సార్లు పడ్డాయి అనుకోండి బాల్ 50 రూపాయలు వస్తాయి. ఒకసారి పడితే 10 రూపాయలు వస్తాయి.
10 రూపాయలు.
ఓకే, మరి ఇక్కడ మాత్రం ఐదుగురు ఉన్నారు ప్రజెంట్. ఒక్కొక్కరికి ఐదు ఐదు ఛాన్సులు ఇస్తున్నాము.
అన్న మా
ఎవరు? ఓకే, ఆరు నాన్నగారు కూడా మనకు ఈ బాస్కెట్ బాల్లో Game ఆడడం జరుగుతుంది. ఈ ఆరుగురు ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో ఎవరు ఎన్ని బాల్ వేస్తారో మనం చూద్దాం. ఓకే, సో మీ పేరేంటి?
అత్తగారు.
Atharva.
Okay, మీ పేరు?
Satish.
Satish,
S1.
Yashwant.
S1.
Eshwar. పేర్లు మాత్రం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, పలకలేని వాళ్ళ వల్ల. మీ పేరు?
వైష్ణవి.
వైష్ణవి. ఒక ఈ పేరు మాత్రం మంచిగా. మీ పేరు?
లోహితాక్ష. లోహితాక్ష.
అర్థం.
లోహితాక్ష
Lohitaksha.
Lohit Harsha, Right.
Lohitaksha.
లోహితాక్ష.
లోహితాక్ష. ఎక్కడ దొరికిన పేర్లు మాత్రం ఎక్సలెంట్ ఉంది. మీ పేరు?
Grace.
Grace.
Gracie. Okay, Gracie. So మనకు ఐదుగురు పిల్లలు ప్లస్ నాన్నగారు. మీ పేరు ఏంటండి?
Vittal.
Vittal నాన్నగారు. ఇంత ఆరుగురు Game ఆడుతున్నారు. ఒక స్టార్ట్ చేద్దాం మనం Game. ఓకే, Game అయితే అర్థమైంది కదా మీకు?
Photo.
ఓకే, ఇప్పుడు బాల్ వేయాలి ఇక మీరు.
Nani Yashu
first చిన్నోని తోటి స్టార్ట్, Game స్టార్ట్. చిన్నోడు
Nani 5 times 5 times.
అందులో
దాన్ని వేయాలి.
ఎయిట్.
ఏయ్ తీసుకపో.
ఏ ఒక అడుగు ముందుకే, నో టెన్షన్. ఒక అడుగు ముందుకే,
ఏయ్
వెనక్కి కాదు ముందుకే వేయాలి.
మళ్ళీ తీసుకో, మళ్ళీ తీసుకో ball. Next next next. 5 times 5 times.
5 times మొత్తం, మొత్తం 5 టైమ్స్,
పైకి గిట్లా, పైకి గిట్లా దాన్ని వేయాలి.
5.
మొత్తం 5 times.
అరే
Very good, no problem. ముందు వెనక్కి కాదు.
మళ్ళా మళ్ళా మళ్ళా.
మళ్ళీ
ఏయ్ పై.
మొత్తానికి అయితే ఒకటి పడేసిండు. ఇంకా 2 ఛాన్సులు ఉన్నాయి. ఇంకా 2 ఉన్నాయి కదా.
రెండే.
Okay right,
ఇంకొకసారి ఇంకొకసారి
మళ్ళా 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 పడేయాలి.
ఇంకో 2 సార్లు
మళ్ళీ
ఏయ్
చాక్లెట్లు బిస్కెట్లు తీసుకోవాలి కదా. బాస్కెట్ పడేసిండు. Very good. కోపం వచ్చింది, మరి ఏం చేస్తాం, ఊరికి వెనక.
ఒకటే ఉండాలి.
ఈ ఒక్కటి ఉంది, రెండు గెలిచిండు 20.
ఇంకొకటి.
బాస్కెట్ పడ్డది. నీ బాల్ మాత్రం కరెక్ట్ టైం.
మంచి
మెల్లగా ఏయ్. మెల్లగా ఏయ్ ఏయ్.
ఎస్ఐ అరే నో ప్రాబ్లం. 20 రూపాయలు మనకు గెలవడం జరిగింది. ఓకే, సో బాబు మాత్రం విన్నర్, 20 రూపాయలు.
యశ్వంత్.
Okay, very good. ఒకటి మీరు చిన్నోడు కనుక ముందుకు వచ్చిండ్రు, మీరు మాత్రం ఉన్న ప్లేస్ నుంచి వెళ్ళేయాలి.
నీకు లైన్ ఉంటుంది, లైన్ చేయాలి.
లైన్
రైట్. అరే
సెకండ్ ఛాన్స్.
రెండు.
అది మంచిగా పెట్టింది.
అట్లుండాలి. రైట్. మూడు.
మంచిగా ఎయ్, పిల్లగా మళ్ళీ
మంచిగా
మూడు.
పడాలి. మూడు, ఇంకా రెండు.
ఇంకా రెండు ఛాన్సులు ఉన్నాయి, రెండు ఛాన్సులు ఉన్నాయి. వెరీ, అరే కొంచెం ముందుకేసిండు వెనకే.
అరే ఒక్క అడుగు ఇట్లా ఎయ్, ఒక్క అడుగు ముందుకే, ఒక్క అడుగు ముందుకే.
స్టెప్, ఒక్క స్టెప్ ముందు.
గట్లా ఏయ్.
ముందుకి నువ్వు ముందుకైనా వాళ్ళకి కొంచెం.
తమ్ముడే
ఓకే, Very good.
తమ్ముడేసి నువ్వు ఎందుకు ఎత్తలేవా?
ఇప్పుడు ఐదు కంప్లీట్ అయినా?
కాలే కాలే కాలే.
ఇంకోటి ఛాన్స్,
ఇంకొకటి.
Last choice.
Last chance.
10 చూసి
Okay, అరే నో ప్రాబ్లం.
అరే స్పీడ్గా
నెక్స్ట్ టైం మళ్ళీ Game ఆడదాం మనోళ్ళతోటి. నెక్స్ట్ టైం ఆడదాం అప్పుడు. అరే అంత దూరం వేస్తే ఎట్లా?
పోయి
ఒక్క అడుగు ముందుకేసి మెల్లగా ఎయ్.
ఓకే వైష్ణవి, విన్ కావాలి నువ్వు.
మెల్లగా ఎయ్.
అరే
3
క్యాచ్.
ఇంకా మూడు ఛాన్సులు ఉన్నాయి.
ఒక్క అడుగు ముందుకి.
Very good.
1 1.
ఇప్పటికైతే ముందంజలో ఉన్నది మన చిన్నోడే. Okay, very good.
Very good.
రెండు.
పొడుగు ముందుకు వస్తాను.
రెండు రెండు రెండు
ముందు రాదు అక్కడి
ఓకే, మూడు.
మూడు.
మూడు రెండు మిస్ అయింది, ఐదు.
ఐదు కంప్లీట్ అయిపోయినాయి.
ఐదు కంప్లీట్ అయితే మూడు విన్ అయింది.
ఓకే,
నెక్స్ట్.
లలిత
నువ్వు ఐదు ఛాన్స్ చూసి మంచిగా.
చూసుకుంటే
అరే నో ప్రాబ్లం, నువ్వు కరెక్ట్ చేసినావు కానీ కొంచెం మిస్ అయింది.
ఫైవ్.
బాస్కెట్ కరెక్ట్ లేదు.
ఎన్ని పడితే అన్ని టెన్షన్ అని.
ఏ వెరీ గుడ్, వెరీ గుడ్. పడేయమంటే బాస్కెట్ పడేస్తున్నాడు బాల్.
మెల్లగా.
Very good. అరే ఇంకా రెండు ఛాన్సులు ఉన్నాయి, రెండే ఛాన్సులు ఉన్నాయి.
ఇంకా రెండే ఛాన్స్ ఉన్నాయి చూడండి. మెల్లకి.
Very good. ఒక్క ఛాన్స్ ఉంది, అది కూడా బాస్కెట్ లో పడిపోవాలి.
ఈ ఒక్కటి, ఈ ఒక్కటి.
అరే బాస్కెట్ బయట పడిపోయింది.
అరే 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 అరే.
No problem.
Right, only 10 నిమిషం,
నువ్వు స్ట్రైట్ స్ట్రైట్ వెళ్ళమ్మా, అటు సైడ్ వెళ్ళు, నువ్వు అటు సైడ్ వెళ్ళు.
ఇటు సైడ్ రా, మధ్యలోకి రా,
ఓన్లీ 10 నిమిషే.
ఇట్రా.
మధ్యలోకి రా. Very good. అరే ఫస్ట్ ఫస్ట్ సక్సెస్.
నెమ్మదిగా ఆడాలి,
అరే అరే
నెమ్మదిగా ఆడాలి.
వెరీ గుడ్. రెండు, మూడిట్లో రెండు, ఇంకా రెండు ఛాన్సులు ఉన్నాయి.
మూడు, ఈ ఒక్కటి.
మూడు. Very good. కరెక్ట్ చేస్తున్నావు నువ్వు. నా
ఇంకొకటే
ఇంకో ఛాన్స్ ఉందా? ఒక్కటేసే.
ఇంకోసారి మెల్లగా, మంచిగా మెల్లగా.
Very good. మొత్తం ఎన్ని? మూడా?
ఏ మూడు
మూడు
మూడు.
మూడు
ఓకే, మూడు.
మూడు, రెండు వేలు
సో ఇక్కడ మూడు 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 ఎంతమంది?
ఐదు వేల మూడు.
పాప మూడు, వైష్ణవి మూడు,
ఏ మూడు మూడు, ఇగో మా చుట్టూ రెండు.
ఆటు రెండు, ఆటు రెండా?
ఈ ముగ్గురు రెండు రెండా?
రెండు
ఆడు 0 1.
ఒకటి, రెండు, రెండు. ఓకే ఓకే.
రెండు రెండు రెండు.
ఇప్పుడు నాన్నగారు వేస్తారు.
చలో చలో,
నాన్నగారు ఇప్పుడు మీరు ట్రై చేయండి, మీ వంతు ఇప్పుడు. ఇప్పుడు మీ వంతు.
ఎంకరేజ్ చేస్తున్నా నాకు నేను.
Okay, come on
వేయాలి మంచిగా.
కమాన్ కమాన్.
come on come on.
Okay, success. First ball success.
Second.
Okay, very good. 2,
కాదు.
నా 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 నా
3. ఓకే, మీ అందరి ద్వారా పంపితే నాన్నగారు బెటర్.
నాలుగు.
నా నా నా
4. ఈ ఒక్కరు కూడా సక్సెస్.
నా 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 నా
నాన్న మీరు మస్తు ఆడి నువ్వు అయితే విన్నర్. ఈ Game లో మాత్రం నాన్నగారు విన్నర్. వాటితో పాటు ముగ్గురు అందరు కూడా మంచిగా, పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేయడం జరిగింది. సో మరి వీళ్ళందరూ కూడా ఇప్పుడు మనం గిఫ్ట్ ఇవ్వాలి కదా, వీళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలి కదా. మొత్తం ఎంత అండి టోటల్ గా?
3 3 2 2 1 4 5.
50, 160.
16.
1, 2, 3, 4, 5. అరే డబ్బులలో ఓకే, మిగతా ఫోన్పే కొట్టమంటారా?
20 ఉంటే
పిల్లలకి ఇవ్వండి, చాలా సంబరపడతారు.
ఓకే, ముందు పిల్లలకి ఇచ్చేద్దాం. ఓకే, ముగ్గురు మూడేసిన వాళ్ళు ఎవరు?
22.
ఫస్ట్ 3,
ఓకే, మూడు వేసిన 30. మీరు కూడా మూడే కదా?
3,
ఇక 30. ఓకే, 2 20 రూపాయలు.
2 2.
వాళ్ళు 2 2 ఇక్కడ
వీళ్ళు
పర్లేదు ఉండండి. లైక్ ఇగో 2, ఇగో 2.
2.
ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ముఖ్యంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.